ఆలోచించండి. అందరిలాగా నువ్వు ఉంటే నీకేంతగా ఉండాలి, స్పెషల్ కనపడాలంట. కానీ ఆత్మీయ జీవితంలో ఎందుకు పడిపోతున్నావు? ఇంకొకరు మాదిరిగా నువ్వు ఎందుకు ఉండాలనుకుంటున్నావు? నీకు నువ్వే స్పెషల్. దేవుడు ఎప్పుడు కూడా ప్రత్యేకతనిస్తాడు. నీ వేలుముద్ర, నీ రెటీనా ఎవ్వరికి ఉండదు దేవుడి దృష్టిలో. కానీ ఆ స్పెషల్ ఎందుకు నువ్వు పోగొట్టుకుంటున్నావు? నీ స్పెషల్గా చేసుకున్నాడు ఆయన. మాట నీలాంటి స్వభావము, నీలాంటి గానము, నీలాంటి ఆలోచన విధానము ఇంకెవరికి ఉండదు. నేనున్నానా సమానంగా? నీతో పాటు నేను సమానంగా నడుస్తున్నానా? నీ పోలిక నాలో ఉన్నాయా? నీ మనస్సు నాలో ఉందా? నీ ప్రేమ నాలో ఉందా? నీ క్షమాగుణం నాలో ఉందా? ఒక్కటి కూడా మ్యాచ్ అవ్వట్లే. ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదు? కనెక్టివిటీ పోతుంది, కనెక్షన్ పోతుంది. దేవుని రావట్లేదంటే చేయవలసిన దాన్ని చేయకుండా నువ్వు నాకు చెయ్యి.